Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈరోజు ఆశీర్వాదకరమైన దినం. ప్రతి సంఘంలో కూడా మట్టల ఆదివారం అని గంభీరంగా పండుగను ఆచరిస్తూ ఉంటారు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యాన్ని కూడా మనం ధ్యానిస్తూ ఉంటాం. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోనికి ప్రవేశించడం. జెకర్యా గ్రంథంలో ముందుగానే జెకర్యా ప్రవక్త ప్రవచించినటువంటి వాగ్దానము నెరవేరింది అని చెప్పేసి మనం ధ్యానిస్తూ ఉంటాం. ఈ రోజున జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనమైనటువంటి వాక్యాన్ని మనం చదువుదాం. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. హల్లెలూయా. Your king, నీ రాజు దీనుడై నీకు రక్షణ ఇవ్వడానికి, నిన్ను కాపాడటానికి అతి సాధారణంగా దీనాతి దీనంగా గాడిద పిల్ల మీద ఎక్కి నీ యొద్దకు వస్తున్నాడు. Very good news. నీ రాజు నీ యొద్దకు వస్తున్నాడు, తను తాను తగ్గించుకొని. రాజు అంటే గుర్రాల మీద, ఏనుగుల మీద, మంచి మంచి వాహనాల మీద తిరుగుతారు. కానీ ఈ రాజు దీనుడుగా కనబడుతున్నాడు. అందుకని తను తాను తగ్గించుకొని గాడిద మీద ప్రయాణం చేస్తున్నాడు. నీ రాజు యొక్క దీనత్వం నీవు కూడా కలిగి ఉండాలి. ఆయన ఎక్కడికి వస్తున్నాడు అంటే నీ యొద్దకే వస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలోనికి రాజుల రాజు, ప్రభువుల ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు నీ యొద్దకు వస్తున్నాడు. ఆయన నీ హృదయంలోకి రావాలని ఆశపడుతున్నాడు. ఎంతమంది మీ హృదయం అనేటటువంటి తలుపులు తెరుస్తారు? రాజుల రాజు వస్తున్నాడు, మహిమగల రాజు వస్తున్నాడు, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకోనండి అని ప్రవక్త ప్రవచించినట్లుగా ప్రతి హృదయము కూడా ఆ రాజు కొరకు తెరవబడాలి. ప్రతి హృదయములో కూడా ఆ రాజు కొరకు సింహాసనం వేయబడాలి. ఆ రాజు నీ హృదయములో సింహాసనాసీనుడై ప్రభువుగా ప్రతిష్ఠింపబడి నీ హృదయంలో నివాసము చేస్తూ, నీ రాజు నీ హృదయములో నివసిస్తూ నిన్ను పరిపాలించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. నిన్ను ఏ దెయ్యముల రాజో, లేకపోతే ఏ త్రాగుబోతు దెయ్యమో, ఏ వ్యభిచారపు దెయ్యమో, ఏ శరీర కోరికల అనే రాజో పరిపాలించడం కాదు. నీ రాజైన పరిశుద్ధుడు, నీతిపరుడు నిన్ను పరిపాలించాలనుకుంటున్నాడు. నీకు తన నీతినివ్వాలనుకుంటున్నాడు, తన పవిత్రతనివ్వాలనుకుంటున్నాడు, తన పరిశుద్ధతనివ్వాలనుకుంటున్నారు. ఎంతమంది స్వరమెత్తి చెప్పగలరు? లార్డ్, నీవే నా రాజువి, నా హృదయంలో మీరు నివాసము చేస్తూ మీరు నన్ను పరిపాలించండి, మీరు నాకు ఆలోచన చెప్పండి, మీరు నాకు నడక నేర్పించండి, మీరు నన్ను ప్రతిరోజు చేయి పట్టి నడిపించండి, నాలో ఉండి నన్ను మీరు నడిపించండి, పరిశుద్ధంగా, పవిత్రముగా, ఆశీర్వాదకరంగా నడిపించండి ఎంతమంది చెప్పగలరు? నీ రాజు ఒకటే ఆశపడుతున్నాడు, నీ యొద్దకు వచ్చి నీలో నివాసం చేసి నీలో నుండి ఆయన అద్భుతములు చేయాలి అని, నీలో నుండి ఈ లోకాన్ని మార్చాలి అని. సెకండ్ పాయింట్, నీ రాజు నీ యొద్దకు రావడానికి గల కారణం, నీ రాజు ఆ యెరూషలేములో గాడిద పిల్ల మీద వెళ్ళడానికి గల కారణం, ఏ రాజు కూడా చనిపోవడానికి వెళ్ళడండి, ఈ రాజు చనిపోవడానికి వెళ్తున్నాడు. ఎవ్రీథింగ్, ఈ రాజుకి సమస్తము కూడా తెలుసు. ఎందుకు యెరూషలేముకి వెళ్తున్నాడో ఆయనకు తెలుసు. ఈ రోజున జయము జయము అని కేకలు వేసినటువంటి అవే కేకలు వచ్చే శుక్రవారం రోజున ఉదయాన్నే 6 గంటలకే, 6:30 గంటలకే జయము జయమని కేకలు వేసిన అదే ప్రజల నోర్లు సిలువ వేయడి సిలువ వేయడిని కేకలు వేస్తాయని ఆయనకు తెలుసు. ఆయన సిలువ వేస్తారని తెలుసు. అయితే నీ ప్రభువు గాడిద పిల్ల మీద ఎక్కి నీ రాజు ఎందుకు యెరూషలేముకి వెళ్తున్నాడంటే నీకు రక్షణ ఇవ్వడానికి, నీ పాపముల కొరకై సిలువలో రక్తము కార్చి చనిపోవడానికి వెళ్తున్నాడు. మన పాపములను మనల్ని విడిపించడం కొరకు వెళ్తున్నాడు. మన జీవితంలో ఉన్న శాపాన్నంతటినీ కూడా ఆ సిలువలో భరించి మనకు ఆశీర్వాదములు ఇవ్వడానికి వెళ్తున్నాడు. మనలో ఉన్న పాపమునంతటినీ కూడా సిలువలో మేకులతో దిగగొట్టి తన పరిశుద్ధతను మనకివ్వడానికి వెళ్తున్నాడు. మన శాపమునంతా భరించి మనకి ఆశీర్వాదమునివ్వడానికి ఆయన వెళ్తున్నాడు. మన మీద ఉన్నటువంటి మరణ శిక్షను కొట్టివేసి మనకి నిత్య జీవం ఇవ్వడానికి వెళ్తున్నాడు. How wonderful it is! ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం. ఎవరైనా మరణము కళ్ళ ముందు ఉంటే ధీరోచితంగా ధైర్యముగా మరణం దగ్గరికి వెళ్ళగలరా? ఈ రాజు సిలువ దగ్గరికి వెళ్తున్నాడు, మరణము దగ్గరికి వెళ్తున్నాడు, సమాధిలోనికి వెళ్తున్నాడు. కారణం నీ కొరకు, నా కొరకు. దేవుడు మరణిస్తున్నది నిన్ను పరలోకంలో నిత్యము బ్రతికించడానికే, నిత్యము కూడా నీకు నిత్య జీవమునివ్వడానికే. కాబట్టి ఇంత మంచి రాజు ఎవరూ కూడా ఉండరు. కాబట్టి ఈ రాజు నీ హృదయంలోకి ఆహ్వానించు, ఇతని నీ జీవితంలోనికి ఆహ్వానించు. నీ కుటుంబంలోనే ఆయన రాజుగా ఉండాలి, నీ జీవితంలో ఆయన రాజుగా ఉండాలి, నీ బిజినెస్లో ఆయన రాజుగా ఉండాలి, నీ ప్రతి సమస్తంలో ఆయన రాజుగా ఉండాలని ఆశపడు. నీ జీవితం ఎంత బ్లెస్డ్గా మారిపోతుందో. సో కళ్ళు మూసుకుని అందరూ కూడా ఆ రాజుని, నీ యొద్దకు వస్తున్నటువంటి నీ రాజును నీ హృదయంలోనికి, నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి ఘనంగా ఆహ్వానిద్దామా? గుమ్మములారా మీ తలలు పైకెత్తుకోనండి, మహిమగల రాజు వచ్చేస్తున్నాడని మీ హృదయములకు చెప్పి మీ హృదయములను సిద్ధపరిచి తలుపులు తెరవండి. కళ్ళు మూసుకుందాం. లార్డ్ జీసస్, మీకు స్తోత్రములు. నా రాజా, నా యొద్దకు మీరు వస్తున్నందుకు కృతజ్ఞతలప్ప. ప్రతి హృదయము నీ కొరకు తెరవబడాలి. ఓ పురాతనమైన తలుపులారా తెరవబడండి. మూయబడిన ప్రతి తలుపులు కూడా తెరుచుకొనును గాక. మూయబడిన ప్రతి హృదయపు తలుపులు నా రాజైన యేసు కొరకు తెరవబడాలి. ప్రతి హృదయము కూడా నా ప్రభు కొరకు సిద్ధపరచబడును గాక. తండ్రి, మా కొరకు ప్రాణం ఇవ్వడానికి, మా కొరకు బలి అవ్వడానికి, మా రోగముల కొరకు, మా శాపముల కొరకు, మా మరణము కొరకు బలి అవ్వడానికి వెళ్తున్నటువంటి తండ్రి మీకు స్తోత్రములు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి జీవితంలో మీరు రాజుగా ఉండండి. వారి కుటుంబంలో మీరు కింగ్, రాజుగా మీరు నివాసము చేయండి ప్రభా. మా కుటుంబంలో, మా పరిచర్యలను, మా జీవితములను మీరే నడిపించి ఆశీర్వాదముతో నింపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. వచ్చే మంగళవారం అనగా 15వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్ వెనక ఉన్నటువంటి SPG church, Saint Thomas Tamil cathedral చర్చ్లో పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతుంది. తప్పనిసరిగా పాల్గొనండి. బలమైనటువంటి దైవ వర్తమానం, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, అభిషేకంతో కూడినటువంటి దేవుని వాక్కులు విడుదల కాబోతున్నాయి. ప్రతి ఒక్కరితో మాట్లాడి మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. సో తప్పకుండా పాల్గొనండి. మీకు తెలిసినటువంటి స్నేహితులకి అనేక మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. God bless you.